డీఎస్సీలో మెరిట్ ర్యాంకర్లను రిజర్వేషన్లో లెక్కించడం రాజ్యాంగం విరుద్ధం. రోస్టర్ అమలులో సుప్రీంకోర్టు తీర్పులను పరిగణలోనికి తీసుకోవాలి. విదసం డిమాండ్.
మెగా డీఎస్సీ నియామకాల్లో మెరిట్ సాధించిన ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు రిజర్వేషన్ కేటగిరీకి దించి రిజర్వేషన్ సీట్లలో కోత విధించడం రాజ్యాంగ విరుద్ధం అని, మెరిట్ సాధించిన వారిని ఓపెన్ కేటగిరీలోనే లెక్కించాలని విదసం విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు డిమాండ్ చేశారు. డీఎస్సీలో మెరిట్ సాధించిన వారిని రిజర్వేషన్లో పెట్టడం వల్ల రిజర్వేషన్ పోస్టులు తగ్గిపోయి ర్యాంకులు పొందిన వందల సంఖ్యలో ఎస్సీ ఎస్టీ బీసీలు అర్హత కోల్పోయారని, ఈ తప్పిదాలు సరిదిద్ది న్యాయం చేయాలని విదసం ఆధ్వర్యంలో ఈరోజు విద్యాశాఖ రీజనల్ డైరెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ డీఎస్సీ నోటిఫికేషన్లో రిజర్వేషన్ అమలు కోసం రెండు వేల ఇరవై మూడు జీవో డెబ్బై ఏడు రూల్స్ ప్రకారం నియామకం ఉంటుందని చెప్పిన ప్రభుత్వం ఆ జీవోలో పొందుపరిచిన రెండు వక్లాజు విస్మరించిందన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వారు ఎవరైనా కటాఫ్ మార్కులు దాటి మెరిట్ సాధిస్తే వారిని రిజర్వేషన్ కోటాలో లెక్కించకూడదని స్పష్టంగా ఉన్నప్పటికీ మెరిట్ ర్యాంకులు పొందిన అనేక మంది ఎస్సీ ఎస్టీ బీసీలను రిజర్వేషన్లో లెక్కించి సుప్రీంకోర్టు తీర్పుల్లో సైతం ఉల్లంఘించారని విమర్శించారు.
Okay sir, right.
D S C నియామకాల్లో నోటిఫికేషన్లో పొందుపరిచిన అంశాలు కానీ, వారిచ్చినటువంటి జీవో డెబ్బై ఏడు ద్వారా కానీ నియామకాలు జరగలేదు, తప్పుడు పద్ధతుల్లో జరిగాయి. తద్వారా వందల సంఖ్యలో అభ్యర్థులు నష్టపోయారు. ఈ నష్టపోయినటువంటి ముఖ్యంగా రిజర్వేషన్ సంబంధించిన అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ బీసీ వారు, వీరందరూ తమ గ్రీవెన్స్ని చెప్పుకోవడం కోసం ఆర్జేడీ ఆఫీసుకు వచ్చి ఉన్నాం. విదసం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది, అయ్యా జీవో డెబ్బై ఏడుకి సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో పేజీ నెంబరు నాలుగులో మీరు చెప్పినటువంటి విధానం ప్రకారమే మీతో మాట్లాడదలుచుకున్నాం. ఇక్కడ Anil Kumar versus Uttar Pradesh supreme court తీర్పుని ఉటంకిస్తూ ఖచ్చితంగా జీవోలో పొందుపరిచారు. ఎవరైతే రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు మెరిట్ ద్వారా కట్ ఆఫ్ మార్కులు పైబడి సాధించారో వారిని ఓపెన్ కేటగిరీలోనే చూడాలి, వారిని రిజర్వేషన్ కేటగిరీగా పరిగణించకూడదు అని చెప్పి జీవో చెప్తుంది, సుప్రీంకోర్టు తీర్పులు చెబుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్లో సెలెక్ట్ అయినటువంటి ఎస్సీ ఏలో బోరా బొర్రా శంకర్ అనేటువంటి ఆయన ఎస్ఏపిలో ఆయనకి ఎనభై మార్కులు వచ్చాయి, ముప్పై ఎనిమిదో ర్యాంకు, ఆయన ఓపెన్లో ఉండాలి. ఆయన తీసుకొచ్చి రిజర్వేషన్లో పెట్టడం వల్ల ఇక్కడ లోవరాజు అనేటువంటి అభ్యర్థి నష్టపోయాడు, కిందన ఏడో ఏడో నెంబర్ అయింది, ఆరో నెంబరు. ఇలాగా ఇక్కడ ఉన్నటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ బీసీ వారిలందరూ ఇక్కడ వీరందరికీ నష్టం జరిగింది. ఎలాగంటే వీరి పైన ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీలో వాళ్ళని ఆ రిజర్వేషన్ కేటగిరీలో పెట్టడం వల్ల రిజర్వేషన్లో ఉన్నటువంటి సంఖ్య కుదించుకుపోయి వందల మంది ఇవాళ అనర్హులుగా తేరారు. వారికి కాల్ లెటర్లు ఇవ్వలేదు, వాళ్ళ సెలక్షన్ లిస్టులో పెట్టలేదు. ఇవాళ మేము డిమాండ్ చేసేది, మీరు మెరిట్ లిస్ట్ పెట్టలా, మెరిట్ లిస్ట్ ప్రదర్శించండి. అలాగే అక్రమ పద్ధతిలో జీవోకి వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మెరిట్ వచ్చిన వాళ్ళని, కటాఫ్ పైబడిన వాళ్ళని ఓపెన్లోనే పెట్టాలి. రిజర్వేషన్లో పెట్టడం తప్పు, అన్యాయం. కటాఫ్ మార్కులు మీరు చెప్పలేదు ఈ రోజుకి కూడా, అది చెప్పాలి. ఇక మూడో రెండవ అంశం స్పోర్ట్స్కి సంబంధించి ఈ జీవో డెబ్బై ఏడులో కానీ మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో కానీ స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ విషయం లేదు. ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంకొక నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయిన వారిని ఈ నోటిఫికేషన్లో హారిజాంటల్ రిజర్వేషన్లో తీసుకురావటం అనేది కరెక్ట్ కాదు. ఈ రెండు కూడా రిజర్వేషన్ను రోస్టర్ పద్ధతికి, సుప్రీంకోర్టు తీర్పులకి, మీరు ఇచ్చిన జీవోకి విరుద్ధం. కాబట్టి ఈ తప్పుని సరిదిద్దాలి. ఈ సరిదిద్దే క్రమంలో మేము ఇప్పుడే ఇక్కడ వచ్చి ఉన్నాం. ఆర్జేడీ గారు వారు లేరు. వారు వచ్చిన వెంటనే ఈ కాగితాలు పరిశీలించి వారు వెంటనే మాకు పిలిచినట్టయితే మేము వారి అనుమానాలను నివృత్తి చేస్తాం. ర్యాంకులతో సహా నియామకంలో ఎన్ని తప్పులు జరిగాయో రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ తప్పులు సరిదిద్ది ఈ అన్యాయానికి గురైనటువంటి రిజర్వేషన్ అభ్యర్థులందరికీ మీరు చెప్పిన కోటా ప్రకారం ఫిల్ఫిల్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.